హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో నందమూరి బాలకృష్ణ యొక్క ఎన్బికే వన్ వన్ జీరో నూట పదో చిత్రం గురించి, అదేవిధంగా బీబీ ఫోర్ బోయపాటి శ్రీను యొక్క నాలుగో చిత్రం గురించి కొన్ని విషయాలు మీకు నేను తెలియజేస్తున్నాను. ప్రస్తుతం మాత్రం నందమూరి బాలకృష్ణ యొక్క ఎన్బికే వన్ జీరో నైన్ చిత్రము శరవేగంతో షూటింగ్ జరుపుకుంటున్న సంగతి మనందరికీ తెలుసు. దీని తర్వాత హ్యాట్రిక్ దర్శకుడు బోయపాటి శ్రీనుతో నందమూరి బాలకృష్ణ ఓ చిత్రం చేయబోతున్నట్లు కూడా వార్తలు వస్తున్నాయి. గతంలో అఖండ లాంటి సూపర్ హిట్ ఇచ్చినటువంటి బోయపాటి శ్రీను ఇప్పుడు నాలుగవ విస్ఫోటనానికి సిద్ధమవుతున్నట్లు స్పష్టంగా మనకు తెలుస్తున్నది. మరి కొంతకాలంగా వీరిద్దరు కాంబినేషన్ ని గీతార్ట్స్ వారు టేకప్ చేస్తున్నట్లు, షూటింగ్ కూడా ప్రారంభించబోతున్నట్లు సోషల్ మీడియాలో బాగా వార్తలు వచ్చాయి. ఇందులో ఎంత వాస్తవం ఉందో తెలియదు కానీ ఏప్రిల్ రెండో వారం అంటే తొమ్మిదో తేదీన ఉగాది పర్వదినాన నందమూరి బాలకృష్ణ యొక్క నూట పదో చిత్రానికి పూజా కార్యక్రమాలను ప్రారంభించబోతున్నారు. మరి ఇప్పుడు వరకు చాలా మంది అఖండ పార్ట్ టూ కోసం ఎదురు చూస్తున్నారు. మరి అఖండ పార్ట్ టూ అవుతుందా లేక వేరే ప్రాజెక్ట్ ఏదన్నా అనౌన్స్మెంట్ చేయబోతున్నారా అనేది తెలుసుకోవాలంటే ఉగాది వరకు మనం ఓపిక పట్టక తప్పదు. ఏది ఏమైనా బోయపాటి శ్రీను అంటేనే బాక్స్ బద్దలే అని చెప్పేయాలి.